హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా బాగున్నానండి. ఈ వీడియో అయితే 1 మంత్ బ్యాక్ది, నాకు పోస్ట్ చేయడం కుదరలేదు నాకు. సో ఎందుకు అనేది నెక్స్ట్ నేను చెప్తాను నేను. సో ఇప్పుడైతే మేము ప్రెజెంట్ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి చిక్మంగళూరులో ఉన్న ఒక రిసార్ట్కి వెళ్తున్నాము. ఆ రిసార్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పేస్తాను, చూడండి.
యశో చూడు, యశో.
అక్కడ ఏముందన్న? కౌ.
ఏదమ్మా కవ్ ఏది? కవ్ ఏది? అదేంటది? ఏంటది?
కౌ.
కౌ.
కిస్ అమ్మకి.
నాకు.
నాకు మాకు పెట్టు. నాకు.
పెక్కది, కిస్ కాదు.
అమ్మకు పెట్టు నాన్న. నాకు.
Thank you baby.
Ishu, hi చెప్పు. హాయ్ ఇషాని, హాయ్. ఇక్కడ ఇక్కడ చూసి చెప్పు నాన్న, హాయ్.
మేము వెళ్తున్న రిసార్ట్ పేరు అయితే రెయిన్ రాగా రిసార్ట్. ఇది చిక్మగళూరులో ఉంటుంది. సో మా ఇంటి దగ్గర నుంచి ఒక 5.5 అవర్స్ డ్రైవ్ అయితే ఉంటుందన్నమాట. కాకపోతే ఈ మధ్య వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, అంటే జూన్ నుంచే స్టార్ట్ అయింది. బెంగళూరులో రోజుకి ఒక్కసారైనా వర్షం పడుతుందన్నమాట. సో అందుకని చెప్పి మధ్యలో వెదర్ బాగుందని ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అయితే తీసుకున్నాము. మనం ఇలా లాంగ్ డ్రైవ్స్కి వెళ్తున్నప్పుడు కంటిన్యూస్గా డ్రైవింగ్ కాకుండాను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ అలా చిన్న చిన్న పిట్ స్టాప్స్ కనుక తీసుకున్నట్లయితే డ్రైవ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఎవరైతే వాళ్ళు డ్రైవ్ చేసినా వాళ్ళకి ఒక చిన్న బ్రేక్ కూడా దొరికినట్టు ఉంటుంది.
ఇషు, ఇషు.
ఇషు ఇషు ఏంటో ఆలోచిస్తుంది అలా. ఏం తీయాలి? పడిపోతావు, కూర్చో.
ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని అయితే మళ్ళీ మా డ్రైవ్ని కంటిన్యూ చేస్తున్నాము.
ఇక్కడైతే ఇషమ్మకి ఈ మధ్య కొంచెం యానిమల్స్ని రికగ్నైజ్ చేస్తుంది. అంటే కౌన్ కానీ డాగ్, క్యాట్ ఇలా బేసిక్వి తెలుస్తున్నాయి అన్నమాట. సో తనకి ఇంకెక్కువ కన్ఫ్యూజ్ చేయకూడదని చెప్పి కవ్వన్న బఫేలో అన్నా కూడా కవ్వనే చెప్తున్నాము. ఎందుకంటే తనది ఇంకా చిన్నేసి కదా, సో అంత పెద్ద పెద్ద పదాలు చెప్తే తను ఇంకా కన్ఫ్యూజ్ అయిపోతుందని చెప్పి రెండిటికి ఒకటే అని చెప్తున్నాం అనమాట. కాకపోతే తను చూసి మెల్లమెల్లగా నేర్చుకుంటుంది. అండ్ వెళ్తున్న దారి మొత్తం చాలా గ్రీనరీగా ఉంది, ఎంత బాగుందో. ఒక 30 to 45 మినిట్స్లో అయితే మేము రిసార్ట్కి అయితే చేరుకున్నాము. మేము రిసార్ట్ చేరుకునేసరికి మంచిగా వర్షం పడుతుంది.
దా. పెట్టదా కొంచెం పెట్టదా.
ఇది మాకు వాళ్ళు అలోకేట్ చేసిన రూమ్. ఇది నేనే. బాగుంది. ఇది మనకి బయట వస్తుంది light. And here comes the washroom. Very decent, good enough. చాలా బాగుంది. మేము రిసార్ట్ చేరుకునేసరికి ఈవినింగ్ 4:30 అయిపోయింది. ఇంకా జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అలాగా కాఫీ లేడీ చూడడానికి అని చెప్పి వెళ్ళాము. ఇది కూడా మనకు చిక్మగళూరులోనే ఉంటుంది. సో ఇది ఒక సీనిక్ పాయింట్, అంటే లైక్ టూరిస్ట్ పాయింట్ అని చెప్పొచ్చు. సో ఇది ఇంతకు ముందు మా పెళ్ళైన ఫస్ట్ ఇయర్ అనుకుంటాం మేము వెళ్ళాము చూడ్డానికి. మళ్ళీ after a long time with బేబీతో మళ్ళీ సెకండ్ విజిట్కి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. సో ఇక్కడ కూడాను వర్షం బాగా పడుతుంది. అండ్ ఇక్కడ డక్స్ అవి ఉన్నాయి కదా, ఇషం కూడా బాగా ఎంజాయ్ చేస్తుంది.
ఇచ్చుడు ఇసు మా అమ్మకి. నాకు మమ్మకి.
మంచి కాఫీ లవర్స్కి పర్ఫెక్ట్ టైం ఏంటో చెప్పనా? ఈవినింగ్ వర్షం పడాలి అండ్ దాంతోపాటు వెదర్ అయితే సూపర్గా ఉంటే ఒక మంచి కప్ ఆఫ్ కాఫీ తాగినంత హ్యాపీనెస్ ఇంకేది ఉండదు. సో వర్షం పడుతుంది, అలా నా కోసం కన్నా అయితే ఒక మంచి ఇన్స్టెంట్ కప్ ఆఫ్ కాఫీ తెచ్చారు. సో ఎప్పుడు ఇక్కడికి చిక్మగళూరు వెళ్ళినా లేదు అంటే కాఫీ లేడీకి వెళ్ళినప్పుడు కంపల్సరీగా ట్రై చేయాల్సింది ఇక్కడున్న కాఫీ అనమాట. సో ఫిల్టర్ కాఫీ అయితే ఫిల్టర్ కాఫీ, లేదు అంటే ఇన్స్టెంట్ కాఫీ అయినా ట్రై చేయండి. ఇక్కడ ఏంటి అంటే స్పెషల్, మన ముందే వాళ్ళు కాఫీ బీన్స్ని రోస్ట్ చేసి మనకి కాఫీ రెడీ చేస్తారనమాట. సో అదైతే చాలా బాగుంటుంది. అసలు చిక్మగళూరు అంటేనే కాఫీ ల్యాండ్ ఆఫ్ కర్ణాటక. ఇక్కడ పండేటంత కాఫీ ప్లాంటేషన్ ఇండియా మొత్తానికి ఎక్కడా ఉండదన్నమాట. అంత ఎక్కువ కాఫీ ప్లాంటేషను. అండ్ దాంతోపాటు ఏంటంటే ఇక్కడ మనకి కాఫీ పౌడర్లో లైక్ ఫిల్టర్ కాఫీ అవ్వచ్చు, లేదంటే ఇన్స్టెంట్ కాఫీ అవ్వచ్చు, chicory level and coffee level అనేవి రెండు ఉంటాయి కదా. సో ఇక్కడ మనము చూసుకొని తీసుకుంటే మంచి ఇన్స్టెంట్ పౌడర్ కానీ లేదంటే ఫిల్టర్ కాఫీ పౌడర్ కానీ మనకు వస్తుంది. సో ఇక్కడ వీళ్ళే ప్లాంటేషన్ చేసి మనకి వేరే కొంతమంది బ్రాండ్స్ వైజ్ అమ్ముతారు. బట్ కొంతమంది ఏంటంటే వాళ్ళ కాఫీ ప్లాంటేషన్లో పండినవే రోస్ట్ చేసి పౌడర్ చేసి మనకు అమ్ముతారు. సో దానికి వేరేగా బ్రాండ్ ఏమి ఉండదు. బట్ ఒకసారి మీరు టేస్ట్ చేసి తీసుకుంటే లైక్ మనకి బ్రాండెడ్ కాకపోయినా కూడాను తక్కువ రేట్లో మంచి కాఫీ పౌడర్ మనకు వస్తుంది.
అది ఎలా అంటది నాన్న? అంబో అంటది. తప్పు. కవ్వ ఎలా అంటుంది అన్న? ఆవు ఎలా అంటది? అంబా. సెంటెన్స్ ఫార్మేషన్ వచ్చింది.
చలేస్తుంది.
Mummy, ఇక్కడ.
అవునవునవును.
ఇక్కడైతే మేము కొంచెం ఎర్లీగానే ఇంకా డిన్నర్ చేయడానికి వచ్చాము. లైక్ 7 o'clockకి. ఆఫ్టర్నూన్ లంచ్ చేయలేదు కదా, సో బాగా ఆకలేస్తుంది. అండ్ దాంతోపాటు నైట్ అంతా వర్షం కురుస్తూనే ఉంది. సో టెంపరేచర్ ఇలా తగ్గినప్పుడు ఎందుకు విషయంకి అంత మంచిది కాదని చెప్పి సో మేమైతే ఇంకా ఎర్లీగా డిన్నర్కి వచ్చేసాము. సో డిన్నర్లో మనకి వెజ్ ఆప్షన్స్ ఉన్నాయి, అలానే నాన్ వెజ్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో నాకైతే పన్నీర్ కర్రీ బాగా నచ్చింది. అండ్ దాంతోపాటు rice, dal, chicken curry, so ఇలా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ అది అయిపోయిన తర్వాత లాస్ట్లో స్వీట్ ఇంకా ఫ్రూట్స్ కూడా పెట్టారు. సో ఫుడ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, టేస్ట్ చాలా బాగుంది టేస్ట్ అనమాట. సో వీళ్ళు అక్కడే ఫుడ్ ప్రిపేర్ చేస్తారు, లైక్ రిసార్ట్స్ అన్నీ అలానే ఉంటాయి కదా. సో వాళ్ళు ప్రిపేర్ చేసిన కుక్ అయితే చాలా బాగా వంట చేశారండి, ఎంత బాగుందో అసలు. వీళ్ళకి బయట ఉయ్యాల అన్నీ ఇచ్చారు కన్నా.
నీళ్ళు.
కన్నా పడిపోతున్నారు.
కట్ చేయద్దు.
ఎందుకు కట్ చేయాలి?
నేను ఓలమ్మ అనేసాను. కట్ చేసి కట్ చేసి.
కట్ చేయరు, కట్ చేయరు.
ఎందుకు?
రిసార్ట్ అయితే భలే ఉంది అసలు. మార్నింగ్ అయితే ఎంత బాగుందో. వర్షం ఆగిపోయింది, కాకపోతే గాలి అయితే ఫుల్ వేస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడే పడుకొని లేచాం.
భలే ఉందమ్మా,
ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ఆహా.
పోన్లే, వర్షం కొంచెం తగ్గింది, కనీసం చూడగలుగుతున్నాం.
అవును, నైట్ అంతా వర్షం పడుతూనే ఉంది అసలు. మార్నింగ్ 7:30 అవుతుంది.
నేను ఈరోజు కూడా వర్షమే.
గాలి చూసారా? కొద్దిగా గాలి వచ్చేస్తుంది.
నచ్చింది అయితే రిసార్ట్.
చాలా బాగుంది వీడిది. వీళ్ళ రిసార్ట్ అయితే మాకు బాగా నచ్చింది, ఎంత బాగుందో అసలు.
దేవిరమ్మ టెంపుల్ అక్కడికి ఇప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం. తర్వాత హిరేకొల్లాల లేక్ ఆల్రెడీ వెళ్ళామని అనుకుంటున్నాను, అక్కడికి మళ్ళీ వెళ్తాం.
మేము ఇందులో ఆల్రెడీ ముల్యన్గిరి చూసాము, బాబా బుడన్గిరి కూడా చూసామేమో కదా.
ముల్యన్గిరి చూసేసాం. జరీ వాటర్ ఫాల్స్ చూసామా? లేదు కదా.
చూడలేదు.
బాబా బుడన్గిరి చూసాం.
హెబ్బే ఫాల్స్ చూసాము.
ఏది ఎక్కడుంది?
అదిగో అక్కడ ఉంది బ్లూ కలర్.
హెబ్బే ఫాల్స్ చూసేసాం. కెమ్మన్గుండి గుర్తులేదు.
కెమ్మన్గుండి చూసాము.
కలతగిరి ఫాల్స్ తెలీదు.
బేలూరు చూసాము, హలేబీడు చూసాము,
బేలూరు చూసాం. హలేబీడు అయిపోయింది. చార్మడి ఘాట్ ఆ రూట్లో వెళ్ళామమ్మా మనం.
చార్మణి ఘాట్ చూసాం. అవును అవును, వెళ్ళాలి.
శృంగేరికి వెళ్ళాలి, అది పెండింగ్ ఉండిపోయింది. హొర్నాడు కూడా పెండింగ్ ఉండిపోయింది, అన్నపూర్ణేశ్వరి దేవి. ఇంకా భద్రా టైగర్ రిజర్వ్.
హొర్నాడు అన్నపూర్ణేశ్వరి అదేనా లేక్ మధ్యలో టెంపుల్ ఉంటుంది?
అదే హొర్నాడు అన్నపూర్ణేశ్వరి దేవి. నీకు హోమ్ స్టే నచ్చింది కదా?
ఇప్పుడు ఫిల్టర్ కాఫీ చాలా బాగుంది. నాకైతే కొంచెం షుగర్ ఎక్కువైంది.
నాకు ఎక్కువ అది బాగుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో మంచి ఐటమ్స్ ఉన్నాయి.
అవునా?
Idli, vada, upma, puri, cut fruits.
Food బాగా పెడుతున్నారు వీళ్ళు, చాలా బాగా పెడుతున్నారు.
Super ఉంది అసలు.
నైట్ డిన్నర్ కూడా చాలా బాగుంది.
ఫుడ్ భలే పెట్టారు. నిన్న నైట్ డిన్నర్ అయితే సూపర్ తిన్నాం.
సూపర్ ఉంది అసలు. ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? పెద్ద ధైర్యవంతురాల్లాగా బిల్డప్ ఇస్తావు కానీ ఎవరైనా ఎదురుగా వస్తే మాత్రం గొప్ప భయపడిపోతావు. వర్షం వస్తుంది, let's go. పిలు డాగ్. Dog says.
ఒకటి కూడా తీసుకొస్తాడు. Okay sir, okay. ఇక్కడ బర్డ్ చూడు.
నాన్న బర్డ్ రా.
నాన్న బర్డ్ చూడమ్మా అక్కడ.
वो कर देंगे। अभी करना है वो या निकलते टाइम कर सकते?
अभी मैं तो नहीं रहेगा सर, आप निकालना।
ठीक है।
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ జర్నీ బెంగళూరుకి స్టార్ట్ అవుతున్నాము. సో స్టార్ట్ అయ్యే ముందు ఇక్కడ మనకి దేవరం అనే అమ్మవారు ఉంటారు. సో అమ్మవారి టెంపుల్లో దర్శనం చేసుకొని కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా రిటర్న్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling and keep loving me. Your Sweety. Tata, bye bye, take care, love you all. So దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను మీకు గూగుల్లో చూస్తే దొరుకుతుంది. లేదు అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో వాళ్ళ లొకేషన్ అనేది షేర్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా? Thanks for watching అండి. Please do subscribe to our channel.